ఇది ఒక ఫాలోఅప్ లాంటి వార్త, కానీ మనం మాట్లాడుకుంది కాబట్టి చెప్పుకోవటం. గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడులో ఎన్టీఆర్ విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టడం సరైంది కాదు అని నేను ఉదయం చెప్పాను. అందిన కొంత సమాచారం దీన్ని బట్టి, అలాగే ఇంతకుముందు కూడా ఈ విషయంలో ఖమ్మం జిల్లాలో ఖమ్మంలో ట్యాంక్ బండ్ దగ్గర పెట్టడం, దాని మీద అప్పుడు అభ్యంతరం వచ్చిన తర్వాత ఆగిపోవడం, ఈ విషయాలని అప్పుడు అభ్యంతరాలు కొన్ని కోణాల నుంచి వచ్చాయి. కానీ అసలు అందులో ఉన్న సామాజిక, సాంస్కృతిక, రాజకీయ సమస్యలు ఏంటి అన్నది నేను స్పష్టంగా చెప్పాను. తర్వాత అది నిజంగానే ఆగిపోయింది. ఆగిపోయిన విషయం ఆలస్యంగా వచ్చింది. రెండోది, ఆ గ్రామ తెలుగుదేశం వాళ్ళు ఒక ప్రకటన చేశారు, అనివార్య కారణాల వల్ల ఇది నిలిపేశాము, తర్వాత మళ్ళీ ఎప్పుడు జరిగేది తెలియజేస్తామని. బహుశా ఇంకా అది జరగకపోవచ్చు. ఎందుకంటే ఈ విషయం మీద పర్యావరణ లేకపోతే కొంతమంది కూటమిలోనే ఉన్నటువంటి కూటమిలో ఉన్న పార్టీలకు సంబంధించిన కీలక నాయకులు కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేశారని, దాని మీద ఆయన రంగంలోకి వచ్చారని చెప్తున్నారు. రెండవది, ఒక చర్చకు దారితీసింది. కొంతమంది సరే రాజకీయ కారణాల వల్ల ప్రత్యర్థి నాయకులు కూడా కొంతమంది చేసిన విమర్శలు, వాళ్ళు కూడా విగ్రహం పెట్టండి, కృష్ణుడి రూపంలో పెట్టకండి అన్నదే. ఇక్కడ కృష్ణావతారం రామారావు గారి కృష్ణుడి సినిమాలు ఎన్నెన్నో చూడొచ్చు, ఆయన ఎన్నెన్నో తీశారు. కానీ ఎన్టీఆర్ మాజీ ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం నాయకుడిగా ప్రజలకు ఇష్టమైన ఎన్టీఆర్ ఎన్టీఆర్గా ఉండివ్వండి. ఆయన కృష్ణుడిగా తీసుకొని వచ్చి ఇంకొకరు అతను నేను అన్నట్టుగా ఇంకొకరు రహీంగా పెట్టి ఇంకొకరు, ఉదాహరణకు ఆయన ప్రతి సినిమాలో జానపదాలు, సాంఘికాలు అన్నింటిలో మారువేషం వేయాలంటే ఎక్కువగా ముస్లిం వేషాలు వేస్తుండేవారు, అందరికీ తెలుసు ఇది. లేకపోతే విదేశాల నుంచి తిరిగి దిగి వచ్చిన ఇంగ్లీష్ వాళ్ళ వేషం వేసేవాళ్ళు. అలా కూడా పెట్టారనుకోండి ఏమవుతుంది? ఇది ఒక ఎన్టీఆర్కే కాదు, మిగతా వాళ్ళకి కూడా వర్తిస్తుంది. కాకపోతే ఎన్టీఆర్ అందరికంటే చాలా పాపులర్ అయిన, ప్రసిద్ధుడైన, జనప్రియమైన నాయకుడు కాబట్టి చెప్పాల్సి వచ్చింది. కావాలని దీన్ని కొంతమంది అనవసరంగా సృష్టించిన వివాదం ఇది. ఖమ్మంలో వద్దన్నది తక్కెళ్ళపాడులో ఎలా సరైంది అవుతుంది? రెండోది, అసలు ఆ ప్రకటన వాళ్ళకు వాళ్ళే చేశారా? అంతమంది మంత్రులు, హోంమంత్రితో సహా పేర్లు వేయటం అన్నది వాళ్ళ ప్రమేయం లేకుండా వేశారా? వేస్తే వీళ్ళు కాదనలేదా? ఇవన్నీ చాలా ప్రశ్నలు వస్తున్నాయి. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి సరైన నిర్ణయమే తీసుకున్నారని చెప్పాలి. భవిష్యత్తులో కూడా ఇంకెవరు ఇలా చేయకుండా ఎవరి విగ్రహాలు వాళ్ళగా పెట్టొచ్చు. అప్పుడు కూడా రాజకీయ అభ్యంతరాలు అవి ఇవి వస్తాయి. ఉదాహరణకు రాజశేఖర రెడ్డి విగ్రహాలు, రంగా విగ్రహాలు, ఇంకా కొన్ని ఊర్లలో అయితే ఆఖరికి అంబేద్కర్ విగ్రహాలు దళితులు పెట్టాలంటే ఆటంకపరచడం, అనేక రకాలైన వివాదాలు వస్తాయి. కానీ దేవతల విగ్రహాలు మామూలు ప్రజావరణంలో పెట్టడం చాలా చాలా అరుదు, జరగదు అది. ఎందుకంటే ఏ మతం వాళ్ళు మా విగ్రహం మా దేవుడి విగ్రహం అని పెట్టడం మొదలు పెడితే ఇంకా అది ప్రభుత్వాలు, స్థానిక సంస్థలకు అది సమస్యగా మారుతుంది. ప్రముఖ పాత్ర వహించిన వాళ్ళు, సేవ చేసిన వాళ్ళు, కళాకారులు, ప్రతిభావంతులు అట్లాంటి వాళ్ళవి పెట్టడం వేరు. దేవతల విగ్రహాలు, పూజా విగ్రహాలను తెచ్చిపెట్టడం వేరు. సం నేను ఇప్పుడు చెప్పడం లేదు కానీ సంప్రదాయం రీత్యా కూడా విగ్రహాల ప్రతిష్టాపన కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఉదాహరణకు మూల విరాట్లు, ఆలయ I mean ఉత్సవ విగ్రహాలు అన్నప్పుడు కొన్ని నిబంధనలు ఉన్నాయి, లేకుండా ఏమీ లేవు దీనికి. ఏకపక్షంగా ఎన్టీఆర్ కృష్ణుడిగా ఉంటే సరిపోతుంది, అది మనకు లాభం అని ఎవరన్నా అనుకుంటే అది చాలా పొరపాటు. ఆయన పార్టీ పెట్టినప్పుడు కూడా కృష్ణుడి రూపంలో పెట్టడాన్ని సుప్రీంకోర్టులో అభ్యా సవాల్ చేశారు. ఇలా ఉండకూడదు, దేవతా రూపంలో ప్రచారం జరగకూడదని అప్పుడు కూడా చెప్పారు. కానీ దాన్ని ఇంకా ఊరూరాల్లో పెట్టుకుంటూ పోతే ఇప్పుడు తక్కెళ్ళపాడులో పెట్టాక ఇంకో చోట ఎలా ఆపుతారు? దీన్ని నేను చెప్తే ఎన్టీఆర్ విగ్రహం పెడితే మీకేంటి అని, లేకపోతే అసలు ఈ కుల కులం వల్లే వచ్చిందని కొంతమంది, నేను కులం గురించి చెప్పట్లేదు. అలాగే ఎన్టీఆర్ మీద అపారమైన గౌరవం కూడా ఉంది. ప్రత్యేకించి ఆయన కృష్ణ పాత్రను అభిమానించని తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఇందులో ఇమిడి ఉన్న రాజకీయ రాజ్యాంగ అంశాలు, న్యాయస్థానాల తీర్పులు, గతంలో అనుభవాలు, ప్రభుత్వాల ఉత్తర్వులు ఇవేవి పాటించకుండా ఆదరా బాదరాగా ఏదో జరిపించేద్దాం అనుకుంటే ఇప్పుడు సమాజం అలా లేదు. చాలా క్రియాశీలంగా ఉంది. మీడియాలో, సోషల్ మీడియాలో అన్ని విషయాలు చర్చకు వస్తూ ఉన్నాయి. ఒకరి మీద ఒకరు చాలా నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు రాజకీయ ప్రత్యర్థులు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఇప్పుడు అది వెనక్కి పోయింది, ఏదో పరిష్కారం జరగాలి, దొరకాలని నేను అన్నాను. అది వెనక్కి పోయింది, అది మంచి విషయమే. అది బహుశా నేను మాట్లాడుతున్న ఉదయం నేను మాట్లాడుతున్న సమయానికి అప్పుడు ఆ నిర్ణయం అప్పుడప్పుడే వెలువడుతున్నట్టుగా ఉంది. మంచిదే, ఈ సంయమనం పాటించి ఇక ముందు ఇలాంటి సమస్యలు రాకుండా ప్రభుత్వం చూసుకుంటుందని మనం ఆశిద్దాం.